Hello Brother, praise lord అండి.
Hello hello.
నేను పాసింగ్, బాగున్నారా?
సార్. అయ్యా బాగున్నాను సార్.
మీరు ఎలా ఉన్నారు? ఏంటి సంగతి చెప్పండి. ఏంటి బ్రదర్, మీరు చాలాసేపు ట్రై చేశారండి.
అయ్యా.
అయితే రవి గారు చెప్పారు నాకు, అదే కుదరలేదు, అవునండి, బిజీగా ఉన్నాను.
అవును సార్, అవును సార్. చాలా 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 సంతోషం అయ్య గారు, మీరంటే నాకు చాలా అభిమానం. అలాగే మీ నాన్నగారు వాక్యం ఎప్పుడు వింటుంటాను సార్, మేము వింటూ పెరిగాము సార్.
ఓ నైస్ అండి.
ఆ, సార్ మాది నెల్లూరు సార్.
ఎక్కడండి మీరు?
విజయవాడలో కూడా ఆఫీస్ ఉంది. విజయవాడ అయితే బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది సార్ మా ఆఫీసు.
ఓహో, నెల్లూరులో ఎక్కడండి? Okay okay.
ఇక్కడ విజయవాడ అయితే పరమలంక అనమాట.
ఓహో, నెల్లూరు ఎక్కడ? మీరు నెల్లూరు ఎక్కడ ఉంటారు?
బస్ స్టాండ్ దగ్గరే అవునా?
నెల్లూరు బాగా తిరిగాను నేను, అందుకే అడుగుతున్నాను.
బస్ స్టాండ్ రైట్ సైడ్ ఉంటుంది కదా సార్. రైట్ సైడ్లో మీకు కొంచెం బస్ స్టాండ్ రైట్ సైడ్కి వస్తే అక్కడ ఈ ఏమంటారు ట్రాన్స్ఫర్ ఉంటుంది పక్కనే ఏరియా, నెల్లూరు బస్ స్టాండ్ పక్కనే.
ఏ ఏరియా? Okay okay.
అంటే అడుగులు వేస్తే ఒక 50 అడుగులు అనుకోండి. అక్కడే మా రియల్ ఎస్టేట్ ఆఫీసు. ఇక్కడ పరమడి లెక్కలో ఉంటాం ఈ ఆఫీస్ ఇది. అయితే ఏంటంటే నేను మిమ్మల్ని ఫాలో అవుతా ఉన్నాను. సార్ ఫోన్ చేశారు, ఇట్లా మీరు ఏమన్నా చేయగలిగితే దశంభాగం పాస్టర్ గారికి దేవుడి సేవలో వాడబడతామని చెప్పి అన్నారు.
ఓకేనండి.
నేను చేస్తాను సార్ అన్నాను.
ఎవరండి?
మా తర్వాత మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి.
ఎవరు అడిగారు అలాగా?
మన సార్, మన పాస్టర్ గారండి.
ఎవరన్నారంటే నాకు
నేను కూడా అంతకుముందు నేను కూడా అమౌంట్ చేద్దామని ఫోన్ చేశాను.
ఎవరండి? ఓకే ఓకే, సరే అండి.
ఎందుకంటే నేను ఇంతకుముందు అన్యుడిని సార్.
సరే సరే బ్రదర్, మీరు అదే నో ప్రాబ్లం అండి. మీరు దేవుడికి ఏమనుకుంటే ఇవ్వండి, నో ప్రాబ్లం బ్రదర్. అది దేవుని పరిచర్యకి మీరు ఇవ్వాలనుకునేది ఇవ్వచ్చు, నో వరీస్.
ఖచ్చితంగా అయ్యగారు. నేను అదే మా నెక్స్ట్ వీక్ వస్తాము విజయవాడ.
ఓహా,
విజయవాడ నుంచి వస్తాము సార్. వచ్చిన తర్వాత మిమ్మల్ని కలిసి నేను అది చేస్తాను అయ్యగారు.
సరే అండి, నో వరీస్ అండి,
చాలా సంతోషం అయ్యగారు మీరు కాల్ చేసినందుకు సార్.
No problem. అదే అంటే రవి గారు యాక్చువల్గా రవి గారితోనే ఫోన్ ఉంటుందండి. రవి గారు ఫోన్ చేస్తూ ఉంటారు. ఆయన ఇక్కడ మేనేజర్ అనమాట రవి గారు. సో మొత్తం ఆయన ఇక్కడ అన్నీ ఆయనే చూసుకుంటారు. సో A to Z అనమాట. సో నేను యాక్చువల్గా ఇంకా ప్రేయర్స్ తిరుగుతుంటాను ఒక చోట ఉందన్నమాట. సో ఇంకా లోకల్గా అంటే రవి గారు ఆయన చూసుకుంటున్నారు అనమాట ఎవ్రీథింగ్. ఇంకా మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఆయన చేతిలో ఉంటుంది అనమాట.
Okay okay sir.
So నేను అనమాట సరేనండి.
సార్ అయితే సార్ నేను బైబిల్ కూడా చదివాను సార్.
చదివాను, నేను కొంచెం తెలుసుకున్నానండి. అయితే ఏం లేదు సార్, అక్కడ ఏంటంటే ద్వితీయోపదేశ కాండం 21 అధ్యాయంలో 18 నుంచి 23 ఉంటుంది సార్. తల్లిదండ్రుల మాట వినకపోతే చిన్నపిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమని ఉంటుంది అనమాట.
అవును,
అది ఎందుకని ఎలాగా
రాత్రులు కొట్టమని ఉందండి.
ఏమండి?
ఇప్పుడు యాక్చువల్గా ద్వితీయోపదేశ కాండము ఒక మాట మీకు చెప్పేసి వినండి, Very simple.
అయ్యా.
ఇప్పుడు యెహోవా దేవుడు ద్వితీయోపదేశ తోరా అంటారు. అంటే మొదటి 5 అధ్యాయాలు బైబిల్లో తోరా జూడిజం ఫాలో చేస్తారు మరి. సో ప్రభు మొత్తం ఇచ్చిన ఆజ్ఞలు 660 ఆజ్ఞలు, మోషే ఆజ్ఞలు. సో అంటే కొట్టాలి అంటే ఆ కంటెక్స్ట్, అది ఏ కంటెక్స్ట్ లో చెప్పారంటే ముందు వెనకాల కూడా మనం చదవాలి. ఎందుకంటే మొత్తం 5 పుస్తకాల్లో ఉన్నది ఆ సారమును మనం ముందు వెనకాల మొత్తం దాన్ని స్టడీ చేయాలండి ఫస్ట్. సెకండ్ అంటే రెండో చెప్తా, నేను ఫినిష్ చేసేస్తాను, దాని తర్వాత మీరు మాట్లాడండి. రెండోది ఏంటంటే మనం బైబిల్లో ఉన్న మోషే ఆజ్ఞలు దేవుడు యూదులకు ఇచ్చాడు, క్రైస్తవులకు ఇవ్వలేదు.
అవును అవును, క్రైస్తవులు కూడా.
ఓకేనా? కానీ యేసుప్రభు మాట అన్నాడు, నేను మోషే ధర్మశాస్త్రం కొట్టివేస్తాను కాలేదు, కానీ మోషే ధర్మశాస్త్రం నెరవేరుస్తానికి వచ్చా. అంటే మోషేకి ఇచ్చిన ఆజ్ఞలు ఎవరు ఏ ఆజ్ఞలు పాటించలేకపోయారు. ప్రభు ఒక ఆజ్ఞ ఏంటంటే వ్యభిచరించకూడదని ఉంది. సో వ్యభిచరించకూడదు అంటే యేసుప్రభు ఏమన్నాడంటే ఒక స్త్రీనైనను పురుషునైనా మోహపు చూపు చూసిన వ్యభిచరించకూడదు అన్నారు. అంటే ప్రభు మోషే ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడంటే ఇంకా పరిశుద్ధపరిచాడు. చెప్పాలంటే నువ్వు ఆలోచనల్లో కూడా మోహపు ఆలోచనలు కూడా వ్యభిచారము అని దేవుడు మనకి అది చెప్పాడు. నీ ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండాలని. సో రెండోది ఏంటంటే ఆ మోషే ధర్మశాస్త్రం ఏ ఒక్కరు నెరవేర్చలేదు. ఎందుకంటే పాప హృదయంతో దేవుడిచ్చిన ఆజ్ఞలు కట్టడాలు నెరవేర్చలేదు. కాబట్టి యేసు ప్రభు నెరవేర్చి మనకు రావాల్సిన పాప శిక్షను ఆయన భరించి మన స్థానములో ఆయన మరణించి మనకి నూతన జీవితం ఇచ్చారు. సో ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం విశ్వాసంతో వెళ్తామండి. విశ్వాసముతో ఆయన మన రక్షకుడిగా అంగీకరిస్తామన్నమాట.
అవునవును
సో ఈరోజు మన మోషే ధర్మశాస్త్రాన్ని మనం వెంబడించాం. మేము మోషే ధర్మశాస్త్రం వెంబడించాం.
అవును.
ఆ పాత నిబంధనని ప్రభు కొట్టివేయలేదు కానీ నెరవేర్చాడు. పాత నిబంధన ఎవరు ఇచ్చారు? తండ్రి అయిన దేవుడే ఇచ్చాడు కదా. సో పాత నిబంధన బహుశా మీకు ఆ రోజు అక్కడ కట్టడలు ఆజ్ఞలు ప్రభు పెట్టారు. కానీ ఈ రోజు ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమతో, కనికరముతో, కృపతో ఆయనని అంగీకరించాలని ఆశిస్తున్నాడు. అంతే.
చాలా సంతోషం సార్.
బలవంతంగా
అలాగే గురువు గారు, ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయంలో ఉంటుంది సార్, 2-23.
అలా కాదండి, మీరు మాట చెప్తారు అట్లా
ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి కన్య కాదని తెలిస్తే రాళ్ళతో కొట్టి చంపమని ఉందండి.
అట్లా మేము క్రైస్తవుల మీద ద్వితీయోపదేశకాండం వెంబడించామండి. మీరు యూదులు వెంబడిస్తారు ద్వితీయోపదేశకాండం. మీరు అర్థం చేసుకోండి దయచేసి, కొంచెం మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు.
అదే సార్,
ద్వితీయోపదేశకాండం వచ్చి మేము క్రైస్తవులు వెంబడించారు.
అది బైబిల్లో కదా సార్, ఇది కూడా ద్వితీయోపదేశ కాండం కూడా బైబిలే కదా.
మేము అలా కాదు, ఎందుకంటే ఎందుకు వెంబడించామంటే మా పక్షాన ప్రభు దాని ఆజ్ఞలన్నీ నెరవేర్చి దానికి రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. అది విశ్వాసంతో మనము నమ్ముతాం.
అవునవును.
సో ప్రభు బైబిల్ అలా కాదండి.
అయితే గురువుగారు యాక్చువల్గా ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్లేదు కదా ఈ బైబిల్లో ఎక్కడ కూడా.
మీరు సార్ ఒక మాట చెప్పేస్తానండి, నేను కొంచెం డ్రైవింగ్లో ఉన్నాను.
పిలాతు వారి విచారణలో ఈయన మంచోడే అంటారు కానీ ఇతను మనుషుల పాపాల కోసం చచ్చిపోయాడని, చావాలని, చంపాలని ఎక్కడ లేదు కదా.
అదేనండి. ఇప్పుడు నేను అంటే ఇప్పుడు ఒక మాట చెప్తే తప్పుగా తీసుకోదండి. మీరు ద్వితీయోపదేశ కాండమే చదివారు, మీరు కొత్త నిబంధన కూడా చదవండి. మీరు చదివేసి అప్పుడు మీరు మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం, ఏమంటారు మీరు?
అదే సార్, ఇప్పుడు వాస్తవంగా అయితే
అంటే మీరు ద్వితీయ అట్లా కదండి. ఇప్పుడు బైబిల్ ఎప్పుడు ఎలా చదవాలంటే బైబిల్ ఇండెక్స్ వచ్చి అది హీబ్రూ ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో పెట్టారండి ఇండెక్స్. సో మనం ఆ ఆర్డర్లో చదువుతాం అనేది కరెక్ట్ కాదు. బైబిల్ అంతా చదవండి, ఫుల్ బైబిల్ చదివేసి మీరు అప్పుడు మనం ఒకసారి మీరు క్వశ్చన్స్ అంటే అప్పుడు
ఇప్పుడు వాస్తవంగా సార్, ఇప్పుడు మనమేమో మనం యేసుని నమ్ముతాం, యేసు వారిని మనం నమ్ముతాం కదండి. మరి యెహోవా దేవుడు అయితే వద్దంటున్నాడు.
అవును
ఆయన ఏమంటున్నాడంటే యేసయ్య 43 అధ్యాయము, నాకు ముందు కానీ నాకు తర్వాత కానీ ఏ దేవుడు లేడు, రాడు అంటున్నాడు.
అదేనండి. ఇప్పుడు నేను అదే ఇప్పుడు నేను మీకు
అలాగే యేసయ్య 43లో నేనే ఇశ్రాయేలు దేవుణ్ణి, సృష్టికర్తను, ఇంకెవరైనా ఉన్నారా అని అంటున్నాడు. తర్వాత యేసయ్య 44లో కూడా నేనే కడపటి వాడను, నేనే మొదటి వాడను, ఇంకా నేను తప్ప ఎవడు లేడు అంటున్నాడు ఆయన.
అదేనండి. మీరు అదే నేను మీ పాయింట్
మరి యేసు వారి సంగతి అసలు యెహోవా వారు ఎక్కడ చెప్పలేదు కదా.
అది కదండి, అదే నేను నాకు అర్థమైంది, చెప్పే అర్థమవుతుంది. అలా కాదు, మీరు చెప్పే పాయింట్ నాకు అర్థమవుతుందండి. కానీ నేను నా రిక్వెస్ట్ ఏంటంటే బైబిల్లో ఉన్న బైబిల్లోనే ఆన్సర్స్ ఉంటాయండి. ఎవ్వరు మీకు బోధించే అవసరం లేదు.
అదే ఇప్పుడు
మీకు బైబిల్లో ఉన్న ప్రశ్న మనము, ఎందుకంటే బైబిల్లో ఉన్న ప్రశ్నలకు మనం బైబిల్లోనే ఆన్సర్స్ ఉంటాయి. మనం మీరు నిదానంగా చదవండి, కంగారు పడకుండా చదవండి. మొదటిసారి అర్థం కాదు, రెండోసారి మూడోసారి చదవండి, మీకే అర్థమవుతుందండి. అంతే, ఎవరు చెప్పాలి సార్.
అట్లా కాదండి, యేసు వారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది కొత్త నిబంధనలో?
నేను అదే అన్నాను. మీరు బైబిల్ని చదివేసాను, చదువు మొత్తం చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, 10వసారి చదవండి, మళ్ళీ 11వసారి చదవండి, తప్పేమి లేదు.
సార్ నేను ఇప్పుడు 24 సార్లు చదివానండి బైబుల్.
ఎన్ని ప్రశ్నలు ఉన్నా మీకు జవాబు చెప్తారు.
24 చదువులు చదివినా కూడా నాకు బైబిల్లో యేసు వారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడా లేదండి.
అప్పుడు మీరు ఏం చేయాలంటే అండి, నేను ఒక మాట తప్పుగా తీసుకోవద్దు. మీరు ఇప్పుడు నేను ఎంత చెప్పిన ఒక గుడ్డోడికి ఏనుగు ఎలా ఉంటుందంటే మనం ఎన్ని చెప్పినా అర్థమవుతుందా? అర్థం కాదు. వాడు మనోనేత్రము తెరవబడాలి.
అవును.
అలాగే అది నా పని కాదు, నేను దేవుణ్ణి కాదు, నేను మనిషిని, మీరు మనిషి. ప్రభు అన్నాడు, మాట ఎదుట మాట ఉంది, నేను ఆకర్షించుకుంటేనే కానీ ఎవరు నా ఎదురు. సో ప్రభు మిమ్మల్ని ఆకర్షించుకోవాలి. నేను ఒకప్పుడు ఉన్నాను, నేను కూడా నాస్తికులు వాదించాను, మీకులా మాట్లాడాను, మీకులాగా నేను కూడా ఉన్నాను. సో మీరు అలా మాట్లాడుతున్నప్పుడు నన్ను నేను చూసుకుంటున్నాను చెప్పాలంటే. కానీ
నిజమేనండి. మీ నాన్నగారే పెద్ద పాస్టర్ గారు కదా, మీరు మళ్ళీ యేసుని ఎందుకు?
అది కాదు సార్,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మత్తయి సువార్త 26లో ఒకసారి సార్, మత్తయి సువార్త 26 అధ్యాయము 36 నుంచి 47, యేసు మరణానికి భయపడి సార్, యేసు మరణానికి భయపడి తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అంటాడు.
కాదు సార్, నేను సార్ మనం ఇలా మాట్లాడుకుంటే సంవత్సరం అంతా మాట్లాడుకోవచ్చండి. అలా కాదు,
చావు భయంతో ఏడుస్తాడు ఆయన.
అదే అదే ఇప్పుడు అదే సార్, నేను చెప్తున్నాను కదా, ప్రభు మీకు ప్రత్యక్షం అయ్యే వరకు మనం ఆ ప్రభు ఆయనలోని ప్రత్యేకతను ఆయనే మీకు ప్రత్యక్షం చేయాలి. మనం ఏం చేయలేం. ఒక మనిషి ఇంకొక మనిషిని మార్చలేరండి. ఎవ్వరి శక్తి లేదు, ఎవ్వరికి ఒక మనిషి హృదయాన్ని మార్చే శక్తి లేదండి. ఎవ్వరు మార్చలేరు సార్.
అదండి, ఇక్కడ యేసు వారేమో మరణానికి భయపడి పారిపోయాడు, మీరేమో యేసు వారు మన పాపాల కోసమే చనిపోయారు కాబట్టి మీరు యేసుని నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి, మాకు దశం భాగాలు ఇవ్వాలండి అని చెప్పేసి మీరు ఎమ్మడి పడుతున్నారు, మా ఎమ్మడి పడుతున్నారు.
లేదు కాదండి, ఎవరన్నారు బాబాయ్?
ఇక్కడ ఎక్కడుంది యేసు వారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి దయచేసి చెప్పండి సార్. మీకు కాళ్ళకు నమస్కారం చేస్తాను,
అదే మీకు చెప్తానండి, ఖచ్చితంగా నేను చెప్తాను.
చెప్పండి సార్.
కానీ అలా కాదు,
మీరు ఫోన్ పెట్టకుండా దయచేసి నాకు మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఒక్కటి వచనం చూపించండి,
అర్థమైంది సార్, నాకు ఖచ్చితంగా అర్థమైంది. నేను ఇప్పుడు డ్రైవింగ్లో ఉన్నాను, మీరు వెహికల్ నేను చేస్తా.
చెప్పండి. డ్రైవింగ్లో ఉంటే ఏమైంది సార్? నేను అడిగేది వాక్యమే కదండి. డ్రైవింగ్లో ఉంటే ఇప్పుడు నాకు ఫోన్ చేశారు, మీరు డ్రైవింగ్లో ఉంటే నాకు ఫోన్ చేశారు.
కాదు కాదు, అలా కాదు, మీరు పాపం అలా కాదు, మీరు ఏమన్నా ప్రార్థన అవసరం కోసం చేస్తున్నారేమో అని చెప్పి చేయమన్నాను, చేశానండి అంతేగాని అలా కాదు.
అవునండి, నిజమే, నేను నిజం తెలుసుకోవడానికి చేశాను సార్.
మీరు ఒక మాట చెప్పమంటారా?
నేను మీకు డబ్బులు ఇస్తేనేమో మీరు నాకు ఫోన్ చేస్తారా, మాట్లాడతారా, ప్రశ్నిస్తే పారిపోతారా?
కాదు కాదు, ఒక మాట చెప్తారండి. అలా కదా, మీరు అలా కోపడొద్దండి, కోపడొద్దు సార్. ఎందుకు కోపడతారు మీరు? సార్ మీరు కోపడొద్దు, ఎందుకు కోపడతారు మీరు?
నేను ఒక్కటే చెప్తున్నా, మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినటువంటి ఒక అంశం చెప్పండి మీరు. మీ నాన్నగారు అంత పెద్ద పాస్టర్ గారు కదా, మీరు ముగ్గురు అన్నదమ్ములు కూడా పెద్ద పెద్ద పాస్టర్లు
సరే సరే సార్, సార్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెన్షన్ అవ్వద్దు, కోపడతారు ఎందుకు అలా కోపడతారు చెప్పండి? నేను ఎంత చక్కగా మీరే ఎందుకు అలా టెన్షన్ అవుతున్నారు సార్?
సార్. కోపడడం కాదు సార్, మీరు నాకు
మీ ఆవేశము నాకు అర్థమవుతుందండి. మీరు ఒక ప్రశ్న అడిగారు కదా, నేను మాట చెప్తాను, తక్కువ తీసుకోరు కదా. ఇప్పుడు నన్ను అడిగారు కదా, మీరు ఎలా అడిగాను, ప్రభా యేసు ప్రభు నిజంగా నువ్వు ఉంటే నాకు కనబడు, నువ్వు ఉంటే నాతో మాట్లాడు.
చెప్పండి చెప్పండి.
మీరు అడగండి, మీరు అడగండి సార్.
నేను చాలాసార్లు అడిగాను సార్.
ఆయన కనబడకపోతే నమ్మద్దు, నేనా అంటే నమ్మద్దు అంటాను
సార్ నేను ఒక్క విషయం చెప్తాను చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 45 నుంచి 50 చూడండి. అక్కడ ఏమంటుందంటే ఏలి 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 లామా సమక్తాని అని బిగ్గరగా కేకలు వేసి అక్కడే చనిపోతాడు ఆయన. అంటే నా దేవా నా దేవా నా చేయిందుకు విడిచితివి అని ఏడుస్తాడు ఆయన. నేను అసలు సావదలుచుకోలేదు అయ్యా, నన్ను అనవసరంగా చంపావు అని చెప్పి ఏలి ఏలి అని లామా సబక్తాని అని చెప్పి చనిపోతాడు ఆయన. నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు, నన్ను ఎందుకు చంపేశావు అంటాడు. మరి ఎట్లా మరి ఆయనే చావదలుచుకున్నప్పుడు మన పాపాల కోసం ఆయన చనిపోయారు చెప్పండి ఒక్కసారి దయచేసి చెప్పండి సార్ మీరు.
కాదు, మీరు ఫస్ట్ మీరు టెన్షన్ అవుతున్నారు. నేను నిదానంగా ఉండండి కాదు, నేనేం టెన్షన్ అవ్వలేదండి బాబు.
నేను టెన్షన్ అవుతా, మీరు టెన్షన్ అవుతున్నారు. మీరు సమాధానం చెప్పడానికి
అబ్బాయి, మీరు ఎందుకు టెన్షన్ అవుతున్నారు?
మీరు అంత పెద్ద పాస్టర్ గారి బాబు, మీరు అంత పెద్ద మనిషి.
సరే అండి, ఇప్పుడు నేను పెద్ద పాస్టర్ కాదు సార్, నేను చాలా చిన్న పాస్టర్ని, నా చాలా చిన్న పరిచర్యని, చాలా చిన్న వ్యక్తినండి. మీరు ఏం అలా మీరు అలాగా తీసుకోవద్దు దయచేసి. ఒకటి రెండోది ఏంటంటే అండి, ఇది వ్యక్తిగతమైనది సార్. ఇది ప్రభు యేసు ప్రభు అనేది నా జీవితంలో నా కార్యం చేసింది నా వ్యక్తిగత, అది మీకు చేస్తే మీ వ్యక్తిగత, అంతేగాని ఇది అందరూ ప్రభుని నమ్ముకోవాలనేది ఎక్కడ లేదు బైబిల్లో. అందరు నమ్ముకో ఆశిస్తారు అంతేగాని అందరు రారు. బైబిల్లో యోహాను సువార్త 17 అధ్యాయంలో దేవా నువ్వు నాకు ఇచ్చిన ఈ ఈ ఈ వీరుని అంటాడు ప్రభు. సో ప్రభువుకి ఇచ్చిన వారు మాత్రమే, ప్రభు ఆయన బయలుపరిచిన వారు మాత్రమే. సో అది ప్రభు అందరినీ గ్రహించలేరండి.
సార్ మీరు ఒక్కదానికి సూటిగా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు చూసుకోండి, ఆయన్ని బ్రిటిష్ వాళ్ళు చంపుతుంటే అరే బాబు ఇక్కడ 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 కాల్చండి రా అని చెప్పి ఆయన వస్త్రాన్ని తీసేసి గుండెలో కాల్చుకొని చనిపోయాడు.
కాదండి, నేను చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు కదండి, నేను చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు సార్. అలా కాదండి, నేను మీరు ఆవేశంలో ఉన్నప్పుడు నేను ఏం నేను కాదండి, ఇప్పుడు మీరు నా మీద ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థమే కావట్లేదు అసలు.
అది కదా చావు అంటే. ఇక్కడ యేసువారు చనిపోవడానికి ఇష్టం లేక పారిపోయాడు.
మీరు ఎంత ఆవేశంలో మాట్లాడుతున్నారు, నేను ఏం చేశాను ఏం చేయలేదు మిమ్మల్ని, అసలు మీరు ఎవరో కూడా నాకు తెలియదు. ఫోన్ చేశారు, ప్రశ్నలు వేశారు, అరిచేస్తున్నారు, అసలు నాకేం అర్థం కావట్లేదు, నేను ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అసలు.
కాదండి, కాదండి, ఇక్కడ మీరు నిజం లేకుండా మీరు ఇక్కడ నిజం లేకుండా యేసు మన పాపాల కోసం చనిపోయాడు, మీరు ఆయన నమ్ముకొని మీరు నాకు డబ్బులు కట్టండి అంటే ఎంతవరకు న్యాయం చెప్పండి మీరు.
అలా కాదండి, మీకు అలా కాదు సార్, నేను మాట్లాడతాను వినండి. ఎవరన్నారండి అలాగా డబ్బులు పెట్టమని?
ఇప్పుడు అడిగారు, నాకు ఫోన్ చేసింది మీ రవి గారు డబ్బుల కోసమే ఫోన్ చేశాడు.
ఎవరు అడిగారు చెప్పండి.
ఏమండి సరే అది వదిలేయండి, అది వదిలేయండి.
తప్పు సార్, అది కరెక్ట్ కాదు. లేని వాటిని సృష్టించకూడదు.
యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది ఎక్కడ చూపించండి?
అలా కాదండి, లేని వాటిని మీరు సృష్టించకూడదు, అలాగా అది తప్పది. ఎవరిని అడగలేదు.
యేసు మనుషుల ఏమండి, యేసు మనుషుల పాప సార్ నన్ను ఎవరు అడగలేదు, వదిలేయండి.
ఎవరు అడిగారు మిమ్మల్ని సార్? ఎవరు అడిగారండి మిమ్మల్ని? ఎవరు అడిగారు?
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఎక్కడ ఉంది చెప్పండి
కాదండి, మీరు మొదటి నుంచి చేసిన ప్రతి ఇది డీటెయిల్స్ మా వాళ్ళు చెప్తున్నారు.
సార్.
మీరు రియల్ ఎస్టేట్ అన్నారు, మాకేదో ఇంత 4 లక్షలు కానుక వస్తుంది అంటున్నారు, అది అన్నారు, ఇది తెస్తారన్నారు.
ఇక్కడ నేను మీకు సాక్ష్యాలు చూపించాను, నేను సాక్ష్యాలు చూపించాను. యేసు మనుషుల పాపాల కోసం చనిపోయలేదని నేను చూపించాను.
నేనేం అడగలేదు, మీరే ఫోన్ చేసి, అలా కాదండి, మీరే ఫోన్ చేసి మీరే చెప్పుకొని మీరే అరుచుకొని ఏదో మాట్లాడుతున్నారు.
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఎక్కడ నువ్వు చూపించండి.
ఇప్పుడే నా మీరు చూడండి ఎంత ఆవేశపడిపోతున్నారు.
ఏందకా సార్, నేను నిజం మాట్లాడుతున్నాను, కరెక్ట్ మాట్లాడుతున్నాను. యేసు మనుషు అరే పారిపోతారా?
సరేనండి, ఓకే, thank you అండి, thank you, God bless you, God bless.